ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. రాగి జావా అనే పదం వినేసరికి ఆరోగ్యానికి మంచిదని పూర్వం రోజుల నుంచి అందరికీ తెలుసు. ఈ రోజుల్లో ఇంకా ఎక్కువ మంది రాగి జావా బాగా త్రాగుతూ దాన్ని బాగా ఫేమస్ చేశారు. నేను 28 సంవత్సరాల నుంచి మొలకలు తినమని ఎంత ప్రచారం చేసినా మొలకలు అంత ఫేమస్ అవ్వలేదేమో కానీ రాగి జావ మాత్రం చాలా ఫేమస్ అయింది. ఎందుకు అంటే రాగి జావ తాగటం ఎంతో సులువు, మొలకలు తినటం ఎంతో కష్టం. అంచేత రాగి జావకు అంత ఇంపార్టెన్స్ పెరిగింది. మరి ఇందులో లాభాలేమీ లేవా? అసలు రాగి జావ తాగొచ్చా? అసలు త్రాగకూడదా? ఎవరు త్రాగాలి, ఎవరు మానాలి? వీటి పట్ల మీకు ఒక మంచి అవగాహన కలిగించటం కొరకు అందులో ఏముంటాయో సైంటిఫిక్గా అన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. వింటే చక్కగా అర్థమవుతుంది. రాగులు 100 గ్రాములు తీసుకుంటేనండి అందులో ఉండే కాల్షియం 344 మిల్లీగ్రాములు. 100 గ్రాముల రాగుల్లో లభించే శక్తి 328 క్యాలరీలు. పీచు పదార్థాలు 3.6 గ్రాములు. ప్రోటీన్ అనేది మాంసకృతులు సుమారుగా 7.3 గ్రామ్స్ అన్నమాట. ఇవి ముఖ్యంగా పోషకాలు. కొవ్వు 1.3 గ్రామ్, ఎక్కువ ఉండదు కొవ్వు. అన్నిట్లో కూడా చూసుకుంటే రాగుల్లో కాల్షియం ఎక్కువ ఉండటమే నెంబర్ 1 రహస్యం. ఇతర ధాన్యాల్లో కాల్షియం ఎట్లా ఉండదండి. పాలకంటే దగ్గర దగ్గర 3 టైమ్స్ ఎక్కువ కాల్షియం ఉంది. 100 గ్రాముల చిక్కటి ఆవు పాలు తీసుకుంటే 120 మిల్లీగ్రామ్స్ కాల్షియం. నీళ్లు కలిపిన గేదె పాలు కూడా దగ్గర దగ్గర ఇంతే ఉంటుంది కాల్షియం. మరి రాగుల్లో చూడండి 344 మిల్లీగ్రాములు. అందుకని పూర్వం రోజుల నుంచి కూడా రాగుల్లో ఉన్న కాల్షియం ఎంత ఎక్కువగా అని గ్రహించి మన ముసలి వారికి ఎముకలు బలహీనమైనప్పుడు ఆ బలానికి, ఎముక పుష్టికి, కాస్త నీరసం తగ్గించటానికి, మంచం మీద కాస్త కోలుకోకుండా విశ్రాంతిలో ఉండేవారికి బలాన్ని అటు కాల్షియంని అందించటానికి మంచి ఆహారం కింద సులువుగా జీర్ణమయ్యే స్థితిలో రాగిజావ అందించారనమాట.